తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద Shivakameshwari సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ Shivakameshwari ఆనందమయ్య అమ్మ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, కార్తీక మాసం శుభాకాంక్షలు.
మీకు కూడా
చాలా సంతోషం. ఒకటేంటంటే కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది స్నానాలు ఆచరించాలి, తెల్లవారి వెంటనే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేసేయాలి, అది చాలా ముఖ్యం, మిగతా అన్ని పనులు ఉంటే తర్వాత చేసుకోండి అని చెప్పి, అది చాలా మంచిది, ఒక మంచి నడవడిక కూడా అలవాటు అవుతుంది అని అంటారు.
అవును.
కానీ ఈ దీపారాధన కానీ స్నానాలు కానీ ఈ దానాలు చేయటం కానీ దేనికి ఇవి ఎలా ఉపయోగపడతాయి, అలాగే విశిష్టత గురించి కూడా మాట్లాడుకుందాం.
యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే దీపాలు, దానాలు, స్నానాలు, అలాగే లక్ష్మీ ప్రాప్తిని కలగజేసేటటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు మీ అందరితో పంచుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేస్తాను. కార్తీక మాసంలో ఏ విధి విధానాలు ఆచరిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ఇది మనం తెలియచేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నేను శ్రావణ మాసంలో చెప్పాను, ఐశ్వర్యం మొత్తం శివాధీనమని.
అవును.
ఐశ్వర్యప్రదాత శివుడు. ఈ ఐశ్వర్యాన్ని పొందాలి అంటే ఆయన్ని ఎంతో కొంత ప్రసన్న చేసుకోవాలి. అందుకని ఆ ప్రసన్నం చేసుకోవాలి అంటే ముఖ్యంగా చేయవలసింది సూర్యోదయాత్పూర్వమే స్నానాది కార్యక్రమాలు ముగించుకుని దీపారాధన చేయడము. దీనివల్ల చాలా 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 కలిసి వస్తుందండి, మామూలుగా కూడా కాదు, చాలా కలిసి వస్తుంది. కానీ ఆ దీపారాధన ఎక్కడ చేయాలి ఇది తెలుసుకోవాలి.
అవునమ్మా.
ఇక్కడ చక్కగా నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ మనం ముందే నానబెట్టుకునే అలవాటు ఉంటుంది చాలామందికి, దీపారాధన చేయాలి.
అవును.
అలాగే నువ్వుల నూనె ఆవు నెయ్యి కలిపి కూడా చేయవచ్చు, అది కూడా లక్ష్మీప్రదం. చక్కగా మట్టి ప్రమిదల్లో తులసి చెట్టు దగ్గర, మారేడు వృక్షం దగ్గర, రావి చెట్టు దగ్గర, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉసిరి దగ్గర కూడా ప్రతిరోజు దీపారాధన వెలిగిస్తూ ఉంటారు. అలాగే మర్రి చెట్టు దగ్గర కూడా చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. ఇవి ఏంటంటే అమ్మ ప్రకృతి కదా, ప్రకృతి ద్వారానే మనం భగవంతుణ్ణి కనెక్ట్ అవ్వగలం.
అవును.
ఎందుకంటే స్నానం గురించి చెప్పాలి అంటే మనం అమ్మ యొక్క నీరులోంచే ఎదుగుతాం. అమ్మ గర్భంలో ఉన్నప్పుడు కూడా నీరే కాపాడేది మనల్ని, నీరే.
అవును. అమ్మనీరు.
అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే నీరుందా నీరుందా అంటే నీరు నుంచే మనం ఉద్భవిస్తామంటే, నీరు అంటే నారాయణి అంటే అర్థం ఏంటి? నీరే కదమ్మా.
అమ్మవారి.
నారము అంటే నీరు. ఆ నీటి ద్వారానే వచ్చాం కాబట్టి నీరు మనకి చాలా ఎనర్జీని ఇస్తుంది. అందుకే స్నానానికి అంత ప్రత్యేకత.
ఓ.
చాలా ఎనర్జీని ఇస్తుంది, ఎన్నో కర్మల్ని తొలగిస్తుంది నదీ స్నానాలు. దేహం శుద్ధి అవుతూ ఉంటుంది. అదే నదీ స్నానం చేస్తూ ఉంటే కొన్ని కర్మలు కూడా శుద్ధి అవుతూ ఉంటాయి. ప్రత్యేకించి నదీ స్నానం చేయడం ప్రతిరోజు అవకాశం లేనప్పుడు ఎప్పుడో ఒకసారి, మాకు ఎప్పటికీ కుదరదు, చక్కగా గంగాజలం తెచ్చుకుని మనం స్నానం చేసే బకెట్లో వేసుకుని స్నానం చేయడం. తులసి ఆరాధన, తులసి ఆరాధన చాలా విశేషం అండి. తులసి ఆరాధన చేయడము, తులసికి కూడా ఉపచార పూజలు చేయడము, అలాగే తులసి కవచాన్ని పఠించడము, తులసి అష్టోత్తరాన్ని పఠించడము, తులసి దగ్గర ఖచ్చితంగా ఆవునేతితో దీపారాధన చేయడము.
ఓ.
అందుకే తులసి కళ్యాణం కూడా జరుగుతుంది కదా మా కార్తీక మాసంలో.
చేస్తారు.
ప్రత్యేకంగా కార్తీక ద్వాదశి నాడు తులసిని, కొత్త తులసి మొక్కని నాటుతారు ఇంట్లో. ఆ కార్తీక ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి పూజ చేసినప్పుడు తులసి స్థాపన చేస్తారు, తులసి కళ్యాణం చేస్తారు.
అవును, ద్వాదశి రోజు.
అంటే తులసి విశేషం అనమాట. ఈ నెల మాసం అంతా కూడా విశేషమైన పూజలు అందుకుంటూ ఉంటుంది. ప్రథమంగా ముందు తులసి దగ్గరే దీపారాధన చేయాలి.
ఓ, ఫస్ట్.
ఉదయం చేసిన తర్వాతే ఇంటి లోపల దీపారాధన చేసుకోవాలి. అలాగే మారేడు వృక్షం దగ్గర, బిల్వ వృక్షం దగ్గర ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేస్తారో ఆవినేతితో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉసిరి దీపాలు. ఈ ఉసిరి దీపాలు ఏంటంటే చాలామంది కొన్ని సందర్భాల్లోనే వెలిగిస్తారు, కానీ మాసమంతా వెలిగించడం ద్వారా గ్రహశాంతి కలుగుతుంది.
ఉసిరి దీపాలు పెడతారు.
ఎటువంటి గ్రహ దోషాలున్నా కూడా తొలగిపోతాయి.
ఓ.
ఎందుకంటే అమ్మా ఉసిరికి అన్ని రకాలైన రుచులు ఉంటాయి, ఒక కారం తప్ప. తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, వగరుంటుంది, చేదు ఉంటుంది, ఇట్లా అన్ని రకాలైనటువంటి రుచులు ఉంటాయి, ఒక్క కారం తప్ప.
అవునమ్మా. రుచులు ఉంటాయి.
లక్ష్మీనారాయణులు ఉసిరి చెట్టు పైన కొలువుంటారని, కాండంలో శివపార్వతులు కొలువుంటారని చెప్పి చెప్తూ ఉంటారు.
ఓ.
అందుకని ఎందుకంటే ఈ మాసం అంతా కూడా ఇద్దరిని పూజిస్తాం కదా, కార్తీక త్రయంబకేశ్వరుడు, కార్తీక దామోదరుడు అని చెప్పి మనం ఇద్దరిని పూజిస్తాం.
అవును, పూజిస్తాం.
అలాగే ఇంకా బాగా గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ శివకేశవుల నింద చేయరాదు ఈ మాసం అంతా. ఎందుకంటే ఇద్దరికీ మనం భేదం చూపరాదు, అందుకే ఇద్దరినీ పూజిస్తాము. మాసమంతా శివుడికి ప్రీతి అయినా కూడా దామోదరుణ్ణి అర్చిస్తూ ఉంటాము. ఎందుకంటే ఎక్కువ శివాభిషేకాలు చేస్తూ ఉంటాము. అందుకే శివోశ్చ హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ. అందుకే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివహే శివోశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. అంటే ఇక్కడ ఏంటంటే శివకేశవుల భేదం మనకే, వారికి లేదు, ఇద్దరూ ఒక్కటే.
చెప్తారు.
అందుకే పూర్వం దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు మా పూర్వీకులు చెప్పేవారు, విష్ణాలయానికి వెళ్తే శివుణ్ణి నమస్కరించుకోమని, శివాలయానికి వెళ్తే విష్ణువుని నమస్కరించుకోమని చెప్పేవారు.
కృష్ణ.
అంటే ఒకళ్ళ హృదయంలో ఒకళ్ళు కొలువై ఉంటారట వాళ్ళు. అందుకని ఆ శివకేశవ భేదం చూపడం అనేది చాలా పాపం ఈ కార్తీక మాసంలో. చక్కగా ఇద్దరినీ అర్చించుకోండి. మాసమంతా శివుడిదైనా కూడా ఎలా అయితే శివాభిషేకాలు చేస్తామో అలాగే విష్ణు ఆరాధన కోసం కార్తీక దామోదర పూజ చేసిన తర్వాతే శివాభిషేకాలు చేస్తాం.
అట్లా లక్ష్మీనారాయణని శివపార్వతుల్ని కూడా అర్చించుకోవడము మనకి కర్మల్ని తొలగించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ముఖ్యంగా దీపాలు బిల్వవృక్షం దగ్గర ఖచ్చితంగా ప్రదోషకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేసుకున్నారు. సాయంకాలం మళ్ళీ చక్కగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ మీకు బిల్వవృక్షం ఎక్కడుంటే అక్కడ చక్కగా శుభ్రంగా అక్కడ శుభ్రం చేసి ముగ్గు వేసి ఆవు నేతితో దీపారాధన చేసి నివేదన చేసి శ్రీ సూక్త పారాయణ చేయడం ద్వారా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఓ ఓ అక్కడికి వెళ్ళి సాధారణంగా దేవాలయాల దగ్గరే కదమ్మా.
వెళ్ళి దేవాలయాల దగ్గర, ఎందుకంటే దేవాలయాల్లో అయితేనే ఇప్పుడు మన ఇంటికి తెచ్చుకున్న చిన్న చిన్న మొక్కలే వస్తాయి కదమ్మా.
అవును, మహావృక్షాలు ఉంటాయి.
దేవాలయాల్లో అయితే మహావృక్షాలు ఉంటాయి కాబట్టి దేవాలయాల్లో చక్కగా దీపారాధన చేసి నివేదన చేసి ఏదో ఒక స్వీట్ బెల్లం ముక్కో లేకపోతే మిశ్రియో ఏదో ఒకటి ఇలాగా గుళ్ళో దీపారాధన చేసినప్పుడు నివేదన చేస్తాం కదా, ఆవు నేతితో మాత్రమే దీపారాధన చేసి శ్రీ సూక్త పారాయణ చెయ్యడము.
అవును.
అలాగే దీపలక్ష్మీ స్తవము అని ఉంటుంది, ఇది చదవడం ద్వారా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అవును. ఓ
ఎందుకంటే దీపం రూపంలోనే లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే అరుణాచలేశ్వరుణ్ణి ప్రార్థించడం కూడా సమస్తమైనటువంటి కర్మల నుంచి కూడా మనకి విముక్తి కలుగుతుంది.
ఓ అంటే ఎలా అమ్మా, ఎలా స్వామిని తలుచుకోవాలి?
అరుణాచలము అంటే అసలు ఏంటో తెలిస్తే మనం అరుణాచలం అనగానే తమిళనాడు వెళ్ళిపోతుంది మన మనస్సు.
అవును.
అసలు అరుణాచలం అనే దానికి అర్థం తెలిస్తే అరుణాచలం ఎక్కడుందో మనకి తెలుస్తుంది. చలము, చలనం లేదు వీడికంటారు. అంటే ఏంటి?
కదలిక లేకుండా అలాగే ఉండడం.
కదలిక లేదు. అరుణాచలంలో ఏముంది? కొండ ఉంది. కొండకు కదలికుందా? లేదు. అరుణము అంటే చైతన్యము, అంటే కదలని వాడు శివుడు, కదిలేది శక్తి. అందుకే దీపము ఒకచోటే వెలుగుతూ ఉంటుంది. ఆయన శివుడు ఎలా ఉంటాడు? ధ్యాన ముద్రలో కూర్చుని ఉంటాడు. ఆయన జ్యోతిలా ప్రకాశిస్తూ ఉంటాడు. కానీ ఆ దీపం యొక్క కాంతి మూలమూలలకి వెళుతుంది. అదే శక్తి.
విస్తరిస్తుంది.
ఇదే అరుణాచలం అమ్మ.
ఆహా.
కదిలేది కదలనిది కలిసి ఉన్నదే అరుణాచలము. అంటే శివుడు శక్తి కలిసి ఉన్నదే అరుణాచలము.
అంటే మన ఇంట్లో దీపం పెట్టినా అదే అరుణాచలమా?
అంతే అరుణాచలము. ఎక్కడ అరుణాచలం అనే భావన, అరుణాచల ప్రదక్షిణ అనే భావన ఎక్కడ రావాలి అంటే నీ హృదయ పద్మంలో రావాలి. నీ హృదయ పద్మంలో వారిని ప్రతిష్ఠించి ప్రతినిత్యము ఎక్కడైనా కానీ అరుణాచల ప్రదక్షిణం చేయవచ్చు. అంటే అక్కడ చెయ్యవద్దని కాదు, అందరికీ అక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు కదమ్మా.
అవును అవును. అసలు ఇప్పుడు ఎంతమంది అమ్మా కార్తీక మాసం అనగానే చాలా రష్ పెరిగిపోతుంది.
కార్తీకమ్మ రష్. పైగా ఇంకోటి తెలుసమ్మా, కృత్తికా నక్షత్రము అగ్ని నక్షత్రము. పంచభూత లింగాలలో అరుణాచలేశ్వరుడే అగ్నిలింగము.
అగ్నిలింగం.
చూసారా, అగ్నికి సంబంధించిన లింగం కాబట్టి ఆ అరుణాచలేశ్వరుని తలుచుకోవడము, ఆ అరుణాచలేశ్వరుడికి సంబంధించిన అష్టకాన్ని పఠించడం ద్వారా కూడా సమస్తమైనటువంటి కర్మలు తొలగి పనులు తొందరగా పూర్తవుతాయి, ఆరోగ్యం లభిస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది.
అవును. ఓ
ఇవన్నీ కూడా కార్తీక మాసం చాలా విశేషం అమ్మ. అందరూ ఆ శివారాధన అసలు అన్ని కర్మల నుంచి మనకి విముక్తిని కలిగించి అష్ట ఐశ్వర్యాలని, అన్ని శుభాలని ప్రసాదించేటటువంటి మాసము ఈ కార్తీక మాసము. వాటిని ఎలా పూజ చేసుకోవాలో మరి యొక్క ఎపిసోడ్లో మీకు తెలియచేస్తాను.
నమస్కారం. తప్పకుండా.
శ్రీమాత్రే నమః. స్వస్తి.